ఇంకో వైట్ పేపర్ అని చెప్పి మధ్యకాలంలో ఉన్నాడు లిక్కర్ అంట లిక్కర్ మీద నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని అసలు ఈ లిక్కర్ అనే దాని మీద బాగా తాగి పడిపోయిన వాడు కూడా చంద్రబాబు మాదిరిగా అబద్ధాలు చెప్పలేడు అంతటి దారుణమైన అబద్ధాలు చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు రెండు వేల పద్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలనలో టోటల్ గా షాపులన్నీ ప్రైవేట్ సిండికేట్ తన పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రైవేట్ సిండికేట్ గా నడిపినారు ప్రతి షాప్ పక్కనే పర్మిట్ రూమ్ నడిచింది అక్కడే పది మంది కూర్చొని తాగుతూ ఆడోళ్ళు ఎవరైనా దారిలో పోవాలంటే భయపడే పరిస్థితులు ప్రతి షాపుకు లిక్కర్ సేల్స్ పెరుగుతాయని పెరుగు పెరుగుతే వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయని ప్రతి షాపుకు అనుబంధంగా నాలుగు వేల మూడు వందల షాపులుంటే నలభై మూడు వేల బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలో నడిచే మద్యం ఏరులై బారింది ఇరవై నాలుగు గంటలు దొరికే కార్యక్రమం ఏ షాపులో అయినా కూడా ఎంఆర్పి కన్నా ఇరవై ఐదు శాతం ఎక్కువ రేటు అమ్మేవారు ప్రతి షాపులో ఎక్కడ కూడా ఎంఆర్పీ కమ్మేది కాదు ఎంఆర్పీ కన్నా ఎక్కువ రేట్ కమ్మేవాళ్ళు దాన్ని స్కామ్ అంటారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మా ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యాన్ని నియంత్రిస్తూ తాగితే మనుషులు చెడిపోతారని చెప్పి కాగుడు తగ్గించాలని కుటుంబాలను బాగుపరచాలని నాలుగు వేల మూడు మూడు వందల ఎనభై షాపులను ముప్పై మూడు శాతం తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులకు తగ్గించినాం ప్రతి షాపుకు అనుసంధానంగా నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ షాపులన్నీ పూర్తిగా తీసేసినాం రద్దు చేసినాం ప్రతి షాపుకు నాలుగు వేల మూడు వందల ఎనభై ప్రతి షాపుకు పక్కనే పర్మిట్ రూమ్ ఉంటే పర్మిట్ రూమ్లన్నీ క్యాన్సిల్ చేసినాం క్యాన్సిల్ చేస్తూ లాభ ఆపేక్ష అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో లాభ ఆపేక్ష అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ నడుపుతూ స్ట్రిక్ట్ టైమింగ్స్ పెడుతూ లిక్కర్లో కూడా షాపులో కూడా లిక్కర్లు రేట్ పెంచి రేట్ షాక్ కొట్టే విధంగా పెంచి మద్యాన్ని తగ్గించే కార్యక్రమం వైసీపీ ప్రభుత్వం చేసింది ఆశ్చర్యం అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే లిక్కర్ పోయేది ఇదే డిస్టరీస్ కుడా వచ్చేది వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క అడిషనల్ డిస్టరీకి కూడా వైఎస్ఆర్సీపీ పర్మిషన్ ఇవ్వలేదు ఒక్క డిస్టరీకి కూడా వైఎస్ఆర్సీపీ పర్మిషన్ ఇవ్వలేదు అన్ని డిస్టరీలు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న అవే డిస్టరీస్ లో అవే డిస్టరీసే మొత్తం వైఎస్ఆర్సీపీ టైంలో కూడా అయ్యే డిస్టరీసే సప్లై చేసేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న బ్రాండ్లే అప్పుడైనా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే బ్రాండ్లైనా ఏవైనా అవే డిస్టరీస్ నుంచి వచ్చేటివే ఏవైనా అవే డిస్టరీస్ నుంచి వచ్చేటివే ఆయన హయాంలో ఎప్పుడు తెలియని పేర్లు ఎప్పుడైనా పేర్లు విన్నారా గవర్నర్స్ రిజర్వ్ అంట లైఫ్ లెఫ్ఐర్ నెపోలియన్ అంటా హై వోల్టేజ్ అంట లో వోల్టేజ్ అంట చదువుతావు సరేనండి బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఆక్టాన్ బ్యారల్ ఎల్డ్ అంట సెవెంత్ హెవెన్ బ్లూ అంట ఈ పేరుతో పదహైదు బ్రాండ్ల విస్కీ బ్రాండ్ చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఆరులో అనుమతిచ్చింది ఇంకా హై వోల్టేజ్ అంట వోల్టేజ్ గోల్డ్ అంట ఎస్ఎన్జి అంట బ్రిటిష్ ఎంపైర్ అంట బ్రిటిష్ ఎంపైర్ అల్ట్రా బ్రాండ్ అంట రాయల్ ప్యాలెస్ అంట న్యూ కింగ్ అంట సైన్ అవుట్ అంట బ్రాండ్ల విస్కీ అంట ఇది రెండు వేల పద్దెనిమిది నవంబర్ తొమ్మిదిన ఎలక్షన్ ఎలక్షన్లప్పుడు బీరా అంట బీరా నైంటీ వన్ అంట ఇంకా టీఐ కొరియన్ నెపోలియన్ ఇన్ని పెద్ద ఇట్లాంటివన్నీ ఆయన హయాంలో బ్రాండ్లు అయినా ఇప్పుడు బ్రాండ్లు అయినా వచ్చేటి అన్ని ఎక్కడి నుంచి అయ్యే డిస్టీస్ నుంచి సచిన్ టెండూల్కర్ ఫామ్లో ఉంటే సచిన్ టెండూల్కర్ పేరుతో బ్రాండ్ పెడతారు విరాట్ కోహ్లీ ఫామ్లో ఉంటే విరాట్ కోహ్లీ పేరుతో బ్రాండ్ పెడతారు వాస్తవాలు అది ఎవడన్నా బ్రాండ్ పేరు ఎప్పుడు నిన్నాడా ఆ టైంలో మద్యం విషపు అవశేషాలు ఉన్నట్టు చెన్నైలోని ఎస్జిఎస్ లాబో లాబొరేటరీస్ పేరు పేరిట ఒక తప్పుడు నివేదిక టీడీపీ ప్రచారంలోకి తెచ్చింది అయితే అలాంటి నివేదిక ఏది తాము ఇవ్వలేదని ఆ సంస్థ తామే చెప్పింది ఎస్జిఎస్ సంస్థనే తప్పు ఇది మేము అటువంటి రిపోర్ట్ మేము ఇవ్వలేదు అని చెప్పి ఆ సంస్థే చెప్పింది అయినా కానీ లిక్కర్ సేల్స్ తగ్గాలని చెప్పి తగ్గించాలని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ డిస్టరీస్ అయితే మద్యాన్ని సరఫరా చేస్తున్నాయో గతంలో కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఐఏ డిస్టరీసే సరఫరా చేసినాయి అంతెందుకు ఇప్పుడు యాభై రెండు రోజులు అయిపోయి నేను వచ్చి ఐఏ డిస్టరీసే మళ్ళీ సప్లై చేస్తా ఉండయి మళ్ళీ ఆయన హయాంలో ఏమో అమృతము వైసీపీ హయాంలోకి వచ్చేసరికి అవి విషమా మళ్ళీ ఇప్పుడు ఆయన హయాంలోకి వచ్చేసరికి ఐఏ బ్రాండ్ మళ్ళీ అమృతమా ఐఏ డిస్ట్రిస్ నుంచి వచ్చే మధ్య మళ్ళీ అమృతమా అంటే ఏదైనా కానీ చెప్పేసరికి ఫండమెంటల్ క్వశ్చన్స్ కొన్ని అడగాలి బుర్రలో నుంచి తట్టాలి ఎవడైనా కూడా మద్యం అనేది వాల్యూమ్స్ పెంచితే డబ్బిస్తారా వాల్యూమ్స్ తగ్గిస్తే డబ్బులు ఇస్తారా ఆలోచన చేయాలా లంచాలు తీసుకునేవాడెవడు వాల్యూమ్స్ పెంచితే ఇస్తాడా వాల్యూమ్స్ తగ్గితే ఇస్తాడా మద్యం పెరిగితే మద్యం విక్రయాలు పెరిగితే వస్తాయా మద్యం విక్రయాలు తగ్గితే వస్తాయా చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ప్రతి సంవత్సరం లిక్కర్ పదహైదు పర్సెంట్ వాల్యూమ్స్ పెరుగుతా పోయింది పెరుగుతూ పోయి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేసరికి ఆ వాల్యూమ్స్ సంబంధించిన షీట్ ఉంటే కృష్ణ వాల్యూమ్ కి సంబంధించి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి మద్యంలో లిక్కర్ త్రీ పాయింట్ మూడు కోట్ల ఎనభై నాలుగు మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కేసులు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీ నైన్ మార్క్ దీస్ వర్డ్స్ దిస్ నంబర్స్ టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ చంద్రబాబు నాయుడు లాస్ట్ ఇయర్ లిక్కర్ త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ లక్షల కోట్లు త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్ల కేసులు సారీ త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్ల కేసులు త్రీ క్రోర్ ఎయిటీ ఫోర్ ల్యాక్ కేసు విక్రయిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతూ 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 మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కేసులకు పోతే వైఎస్ఆర్సిపి హయాంలో మళ్ళీ పదహైదు సంవత్సరం పెరుగుతూ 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 పోవాల్సింది పోయి రివర్స్ తగ్గి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గంట ఐదేళ్ల తర్వాత కూడా త్రీ పాయింట్ త్రీ టూ క్రోర్ కేసెస్ కోట్ల కేసులు మాత్రమే బియర్ అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు కోట్ల డెబ్బై ఏడు లక్ష కోట్ల కేసు టూ పాయింట్ సెవెన్ సెవెన్ కోట్ల కేసులు అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుకుంటూ పోవాల్సింది పోయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా వన్ పాయింట్ వన్ టూ కోట్ల కేసెస్ మాత్రమే రివర్స్ ఆదాయం చూస్తే ఆదాయాలు వెరీ ఇంపార్టెంట్ ఆదాయాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం రేటు పెంచింది కాబట్టి రేటు పెంచింది కాబట్టి వాల్యూమ్స్ తగ్గి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మాత్రం తగ్గలేదు పెరుక్కుంటా పోయింది ఆ ఆదాయాలు చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లుంటే వైసీపీ ప్రభుత్వంలో ఆ పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు పెరుక్కుంటూ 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 పది సంవత్సరం పెరుక్కుంటూ పోయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల కోట్లకు ఎగబాకింది అంటే వాల్యూమ్స్ తగ్గుతున్నాయి రెవెన్యూస్ రాష్ట్ర ప్రభుత్వానికి పెరిగాయి లాజిక్ ఒక్కసారి ఆలోచన చేయాలి వాల్యూమ్స్ పెంచిన చంద్రబాబుకు లంచాలు ఇస్తారా లేకపోతే పెంచుతానని చెప్పి అదే పనిగా చెప్పి మరీ పెంచుతామని ఆయనకు లంచాలు ఇస్తారా లేకపోతే వాల్యూమ్స్ తగ్గించి ఉక్కుపాదం మోపుతూ టైమింగ్స్ కుదించి వాల్యూమ్స్ తగ్గించే విధంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వానికి లంచాలు ఇస్తారా సెన్స్ అనేది ఉండాలా కామన్ సెన్స్ ఉండాలా లాజిక్ అనేది ఏదైనా మాట్లాడేసరికి ఇంకోటి చంద్రబాబు నాయుడు ఇంకోటి ఇంకొక ఆశ్చర్యకరమైన మాటలు మాట్లాడుతాడు అంటే నాకు అది నిజంగా ఆయన బుర్ర ఒకసారి పనిచేసేది ఆయన పని చేస్తాను సార్ బుర్రేనా అది ఆయన ఏమన్నా చెడిపోయిన మున్సిపాలిటీ దిబ్బనా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆయన ఏమంటాడు చిన్న చిన్న దుకాణాలలో మద్యం వాళ్ళు ఈ ఈ చిన్న చిన్న దుకాణాలు ఈ రెండు వేల తొమ్మిది వందల చిన్న చిన్న గవర్నమెంట్ దుకాణాల్లో మద్యం వాళ్ళు ఒక్కొక్క బాటిల్ ఏదో నేను ఎంత అని చెప్పి కనుక్కుంటే నూట ఇరవై రూపాయలు అని చెప్పి ఒక చిన్న బాటిల్ చెప్తాను ఆ నూట యాభై రూపాయలు ఇచ్చి కొనుక్కునేవాడు చెక్ ఇచ్చి కొనుక్కోలే క్యాష్ ఇచ్చి కొనుక్కుంటా ఉన్నాడు అని అంటాడు అసలు వాస్తవం చెప్పానంటే పాయింట్ ఆఫ్ సేల్లో డిజిటల్ పేమెంట్ను తీసుకొచ్చిందే వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం రాక మునుపు పాయింట్ ఆఫ్ సేల్లో డిజిటల్ పేమెంట్ లేనే లేదు అయితే ఎవడైతే వచ్చి కొనుక్కుంటాడో వాడు క్యాష్ ఇస్తాడా డిజిటల్ పేమెంట్లో వాడికి ఏదన్నా పెడతాడా అనేది ఇష్టం దానికి నువ్వేడు నేను ఎవడు ఎట్లా మాపగలుగుతావుడు కూరగాయలు షాపు లేకపోయినా నాకు నా కూరగాయలు తీసుకునేవాడు వంద రూపాయలు పెట్టి కూరగాయలు తీసుకునేవాడిని డిజిటల్ పేమెంట్ కావాలా నాకు చెక్ చేయాలా అని చెప్పి ఎవడు అడగలుగుతాడు ఎవడేం చేయగలుగుతాడు వాడు క్యాష్ ఇస్తే క్యాష్ తీసుకుంటాడు వాడు డిజిటల్ పేమెంట్ ఇస్తే డిజిటల్ పేమెంట్ తీసుకుంటాడు షాపు ప్రకారం జరుగుతాయి ఈ మనిషి చంద్రబాబు నాయుడు ఆ వంద రూపాయ నూట ఇరవై రూపాయలు క్యాష్ ఇస్తున్నాడు అని చెప్పి కూడా ఆరోపణ చేస్తాడు బుర్ర ఈ మనిషికి మన చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు తీసుకునేది ఏంది ఒక డిజిటల్ పేమెంట్ అన్న తీసుకున్నాడు అంత క్యాషే కదా అది కూడా ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు అమ్మినాడు ఇక్కడన్నా ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు కమ్మితే గవర్నమెంట్ షాపులు అవి ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు కమ్మే అవకాశమే లేదు ఎంఆర్పి రేటు ఎంత ఉంటే అంతే అమ్మాల గవర్నమెంట్ షాప్ ఇది అక్కడ ప్రైవేట్ షాపులు ఏ షాపు కూడా గవర్నమెంట్ ఎంఆర్పి రేట్ కమే దాఖలాలు ఎప్పుడూ లేవు గతంలో మరి అది స్కామా ఇది స్కామా నోరు తెరిస్తే అబద్ధాలు నోరు తెరిస్తే మాట్లాడాలి అసలు గవర్నమెంట్ చేస్తూ ఉంది వ్యాపారం ఆదాయం గవర్నమెంట్కి వస్తా ఉంది చంద్రబాబు నాయుడు హయాంలోనే డిస్టరీస్ ఇరవై ఇరవై డిస్టరీస్ గవర్నమెంట్కు మధ్య సప్లై చేస్తూ ఉంటే పద్నాలుగు డిస్టరీస్ చంద్రబాబు నాయుడు స్వయంగా లైసెన్స్ ఇచ్చి కమిషన్ చేయించినాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్స్లో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన కాలంలో ఆయన హయాంలోనే పద్నాలుగు డిస్టరీస్ కు ఆయనే స్వయంగా లైసెన్స్ ఇచ్చి పెట్టించిన డిస్టరీస్ ఇవి ఉన్న ఇరవైలో మిగిలిన ఆరు డిస్టరీలు కూడా చంద్రబాబు నాయుడు హయాం కన్నా ముందు వచ్చినవి మనకేం సంబంధం లేదు మనం ఒక్క డిస్టరీకి లైసెన్స్ ఇచ్చింది లేదు మరి ఆయన పెట్టించిన డిస్ట్రిబీస్లో ఆయనకు లంచాలు ఇస్తారా ఇంకొకరికి లంచాలు ఎవరన్నా ఇస్తారా వాల్యూమ్స్ పెంచినందుకు లంచాలు ఇస్తారా వాల్యూమ్స్ తగ్గించినందుకు లంచాలు ఇస్తారా ఇవన్నీ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి ఎవడు లంచాలు తీసుకున్నాడు ఇప్పుడు లంచాలు తీసుకునేదానికి మళ్ళా రెడీ అయిపోయి ఎవడు ఇప్పుడు మళ్ళీ మద్యం రేటు తగ్గిస్తా నేను వాల్యూమ్స్ పెంచుతా ఒక బాటిల్ తాగేవాడు నాలుగు బాటలు తాగండి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ప్రమోట్ చేస్తూ ఉన్నాడు వాల్యూమ్స్ పెంచేదానికి ప్రమోట్ చేస్తూ ఉన్నాడు నిశ్సిగ్గుగా చేస్తూ ఉన్నవాడు చేస్తూ ఉన్న ఈ మనిషి లంచాలు తీసుకునేవాడు వాల్యూమ్స్ తగ్గించేదాని కోసం కృషి చేస్తూ ఉన్నవాడు లంచాలు తీసుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం